Hi friends, rebel star Prabhas Salaar Kalki two eight nine eight A D back to back blockbuster హిట్లతో మంచి జోరు చూపిస్తుందన్నమాట. Kalki two eight nine eight A D movie collections బీభత్సమైన కలెక్షన్స్ అయితే రాబడుతుందన్నమాట. వర్కింగ్ డేస్ లో స్లో అండ్ స్టడీ కలెక్షన్ అయితే రాబడుతుందన్నమాట. ఈ వర్కింగ్ డే వైజ్ గా చూద్దాం ఎంతవరకు కలెక్షన్ రాబట్టిందన్న విషయానికి వస్తే, పన్నెండో రోజు వచ్చేసి చిత్రం పదహారు పాయింట్ ఐదు ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. పదమూడో రోజు పదిహేను కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్, పద్నాలుగు రోజులు పన్నెండు కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్, పదిహేను రోజు వచ్చేసి పదిహేను కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉంది. ఈ రోజు పదహారో రోజు అనమాట. ఈ రోజు కూడా పదిహేను కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ మూవీ అద్భుతానికి ఒక్క అడుగు దూరంలోనే ఉందన్నమాట. ఒక్క అడుగు దూరం అంటే వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకోవడానికి ఒకే ఒక్క అడుగు దూరంలోనే ఉందన్నమాట. ఈ చిత్రం రేపటితో వెయ్యి కోట్ల గ్రాస్ మార్కునైతే అందుకోవటం ఖాయం. రేపు వీకెండ్ కాబట్టి అదిరిపోయే విధంగా కలెక్షన్ ఖచ్చితంగా రాబడుతుందన్నమాట. ఈ రోజుతో ఈ చిత్రం తొమ్మిది వందల ఎనభై కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్గా ఇప్పటి వరకు టాలీవుడ్లో రెండంటే రెండు చిత్రాలు వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును అందుకుంది. ఒకటి బాహుబలి టూ, రెండవది వచ్చేసి త్రిబుల్ ఆర్. ఈ రెండు చిత్రాలకి రాజమౌళి డైరెక్టర్ అవటం విశేషం. అయితే బాహుబలి టూ మూవీకి prabhas హీరో అనమాట. మళ్ళీ రెండవసారి తను వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును Kalki two eight nine eight A D మూవీతో అందుకోబోతున్నారు. మరి చూడాలి ఈ చిత్రం Kalki మూవీ టోటల్ రన్లో ఎంతవరకు కలెక్షన్ వసూలు చేస్తుందనేది.